దోస్తులందరికీ శరణార్థులు. మంచిగా ఉన్నారా అనుల్లా? నేనైతే మంచిగా ఉన్నా, మీరు మంచిగా ఉండాలని కోరుకుంటున్నా. చాలా రోజులు అవుతుంది కదా షార్ట్ వీడియోస్ పెడుతున్నా కానీ లాంగ్ వీడియోస్ పెడతలేను కదా. అస్సలు సబ్స్క్రైబర్స్ ఒక్కరు కూడా పెరగట్లేదు. అందుకోసమే నాకు వీడియోస్ కూడా చేయబుద్ధి కావట్లేదు. అందుకోసమే ఇంత కష్టపడి వాయిస్ ఓవర్ ఇచ్చి వీడియోస్ పెట్టడం, మళ్ళీ వ్యూస్ రాకపోతే నాకు చాలా బాధగా అనిపిస్తుంది. అందుకోసం అసలు వీడియోస్ అనేది పెట్టట్లేదు. ఈ సారీ నేను Meeshoలో తీసుకున్నా. ఇది pure silk with rose gold zari sari అండి. ఇది నాకైతే 1169 రూపీస్కి వచ్చింది. అంటే 1169 రూపాయలకైతే వచ్చింది. ఈ శారీ కోడ్ అయితే నేను కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తా, చూడండి. ఇది పళ్ళు పాటు, బ్లూ కలర్ దానికి పళ్ళు పాటు అయితే వచ్చింది. ఇట్లా బ్లూ కలర్ దానికి రోజ్ గోల్డ్ అంటే రోజ్ గోల్డ్ అంటే పింక్ కలర్ వీవింగ్ అయితే వచ్చింది. కిందనేమో ఇట్లా పెద్ద బార్డర్ ఇచ్చిండు, పైన చిన్న బార్డర్ ఇచ్చిండు. శారీ అయితే ఇది సిల్క్ శారీ. శారీ అయితే చాలా బాగుంది, నాకైతే నచ్చింది. నాకు నచ్చితే మీకు నచ్చాలన్నది ఏం లేదు కదా. చూడండి, పళ్ళు కూడా టజిల్స్ ఇచ్చిర్రు, వెనకాల కూడా బ్యాంగిల్స్కి తట్టుకోవడానికి ఏం లేదు. ఇప్పుడు శారీ అనేది మొత్తం ఓపెన్ చేసి చూద్దాము. బ్లూ కలర్ దానికి పింక్ కలర్ పళ్ళు అయితే ఇచ్చిండు. పళ్ళు అయితే ఇది హాఫ్ మీటర్ వరకు ఉంటుంది. శారీ అయితే చాలా బాగుంది, నాకైతే నచ్చింది. నాకు కూడా ఈ కలర్స్ ఉన్నాయి, కాకపోతే కానీ అంటే కొన్నప్పుడల్లా మళ్ళీ ఎందుకో బ్లూ కలర్ అంటే బ్లూ కలర్ పింక్ కలర్ చాలా చాలా ఇష్టపడతాను నేను. ఎందుకంటే అవి చూడగానే ఇట్లా కళ్ళకి అట్రాక్ట్ అయిపోయినట్టు అనిపిస్తుంది కదా. అంటే శారీ అయితే చాలా అంటే చాలా బాగుంది, మీకు కూడా నచ్చుతుంది అని అనుకుంటున్నా. ఒకవేళ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. శారీ మొత్తం ఈ విధంగానైతే ఉంది. బ్లౌజ్ కూడా పింక్ కలర్లో వచ్చింది. శారీ మొత్తం ఓపెన్ చేసి చూపిస్తున్నా కదా. చాలామంది అసలు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షార్ట్ వీడియోస్ చూడండి, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చూడండి, శారీ ఓవరాల్గా ఈ విధంగానైతే ఉంది. నేనైతే కింద పెద్ద బార్డర్, బిగ్ బార్డర్ వచ్చిందని అయితే చూపిస్తున్నా. చూడండి, శారీ కూడా స్మూత్ ఉందని నేను ఇట్లా చేయబెట్టి మీకు చూపిస్తున్నా. శారీకి ప్లెయిన్ పార్ట్ కూడా ఏం రాలేదు మీకు. అంటే ఇది కొంచెం కెమెరాలో కొంచెం డల్గా ఉంది కానీ బయట మాత్రం లుక్ బాగుంది. చూడండి, బ్లౌజ్ అయితే 1 మీటర్కి ఎక్కువనే ఇచ్చిండు. శారీ ఓవరాల్గా ఈ విధంగానైతే ఉంది. అంటే లైటింగ్స్కి అట్లా అనిపిస్తుంది కలర్ డిఫరెంట్, కానీ బయటనైతే లుక్ చాలా బాగుంది. ఒకవేళ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ నా ఛానల్ meeshoshoppingvlogs ఛానల్ను సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దీని రేటింగ్ వచ్చేసి 3.3 స్టార్ రేటింగ్ అయితే ఉంది. సారీ అయితే మీకు మరెన్నో వీడియోస్తో మీ ముందు, మరో మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తా. ఇలాంటి వీడియో కావాలో కింద కామెంట్ చేయండి.